అందరికీ నమస్తే. నా పేరు బి శివ, abvp జాతీయ కార్యవర్గ సభ్యుని, Telangana University. ఏదైతే ఈ Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా విద్యా వ్యతిరేక విధానాలన్నీ కొనసాగుతున్నాయి. ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వము అమ్మాలని కుట్ర చేస్తా ఉంది. ఆ కుట్రలో భాగంగా అక్కడ ఉన్న విద్యార్థులంతా ఈ విశ్వవిద్యాలయాన్ని మనం కాపాడుకోవాలి, ఈ విశ్వవిద్యాలయము మన అందరికీ తల్లి లాంటిది కాబట్టి ఈ భూమిని ఎవరికి పోనీయొద్దని నిన్న నిరసన చేస్తా ఉంటే, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము ఉగాది పండుగ రోజు అర్ధరాత్రి నైట్ నైట్కే ఒక 10 బుల్డోజర్లని, జేసీబీలను పంపించి అక్కడున్న భూమిని చదును చేయడానికి కుట్ర చేస్తా ఉంది. ఆ కుట్రని పసిగట్టి విద్యార్థులంతా, abvp కార్యకర్తలంతా అక్కడ పోయి శాంతియుతంగా నిరసన చేస్తా ఉంటే, ఈ రేవంత్ రెడ్డి సర్కారు అక్రమంగా పోలీసులను పెట్టి విద్యార్థులను భౌతికంగా గాని ఇష్టం వచ్చినట్లు దాడి చేస్తా ఉంది. కాబట్టి ఈ ముఖ్యమంత్రికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, విద్యార్థులతోటి పెట్టుకున్న ప్రభుత్వాలు ఎవ్వరూ మిగలలేదు, వాళ్ళంతా కాల గర్భంలో కలిసిపోయారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు కూడా ఏదైతే 400 ఎకరాలు అమ్ముదామని కుట్ర చేస్తా ఉన్నారో ఆ నిర్ణయాన్ని వెంపటే వెనక్కి తీసుకోవాలి. అయితే హెచ్సియు భూములను కాపాడి విద్యా వ్యవస్థను ఇంకా పటిష్టవంతంగా చేయాలి. కానీ మీరు రియల్ ఎస్టేట్ చేసిన దందాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చేస్తా అంటే విద్యార్థి సమాజం ఈరోజు ఊరుకునే ప్రసక్తే లేదు. కాబట్టి విద్యార్థుల మీద దాడులు ఆపి విశ్వవిద్యాలయంలో శాంతియుత వాతావరణాన్ని కల్పించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకేంటంటే రేవంత్ రెడ్డి గారు, నేను వచ్చినాక నేను విశ్వవిద్యాలయాన్ని బాగు చేస్తా, విద్యా వ్యవస్థను కాపాడుతా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఇలా యూనివర్సిటీలో University వాతావరణాన్ని అలాగే విద్యా వ్యవస్థను నాశనం చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులమంతా ఏకమై అవసరమైతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను కాపాడుకుంటాం. కాబట్టి ఖబర్దార్ ముఖ్యమంత్రి, ఈ నిర్ణయాన్ని కూడా మీరు వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు మీ బుద్ధి ప్రదర్శిస్తే విద్యార్థులమంతా ఏకమై ఇలా రాష్ట్ర వ్యాప్తంగా Telangana లో ఉన్న విశ్వవిద్యాలయంలో ఉన్న విద్యార్థులంతా ఏకమై ఇలా హెచ్సియు కోసం అవసరమైతే ఒక్క జేసీబీ కాదు కదా, University భూములలో ఒక ఈగ కూడా వాలని కూడా మేము చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ విధంగా నువ్వు ఇంకా ఈ విద్యా వ్యతిరేక పాలన కొనసాగిస్తే ఏదైతే కేసీఆర్కి ఏ గతి పట్టిందో నీకు కూడా అదే పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెనక్కు పోవాలా, విశ్వవిద్యాలయ ల్యాండ్లను కాపాడాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.